Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా, లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను శుక్రవారము 7వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత ఉంది అని తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళాయి ధరలు, అలాగే మొలకల చెరువు మార్కెట్ ధరలు ఎలా వెళ్ళాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక 500 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అలాగే 25 కిలోల బాక్స్ అనమాట. నిన్నటి మీద గుర్రంకొండ మార్కెట్లో కూడా ధర అయితే పెరిగింది 80 రూపాయలు. ఇంకా మొలకల చెరువు చూస్తే మొలకల చెరువు కూడా రేట్ పెరిగింది ఫ్రెండ్స్. లాస్ట్లో ఫైనల్లో 570 రూపాయలు అయితే రెండు లాట్లు పోయినాయి. 550తో రెండు లాట్లు పోయినాయి. 500తోటి కూడా రెండు లాట్లు అయితే పోయినాయి. ఇంకా మళ్ళీ మార్కెట్ అంతా 300, 350, 400 అట్లా అయితే పోయిందనమాట మొలకల చెరువు మార్కెట్. ఇంకా చూసారు కదా మొలకల చెరువు, గుర్రంకొండ ఎలా వెళ్ళాయో. ఇంకా కలికిరి మార్కెట్కి వస్తే కనుక కలికిరి మార్కెట్ స్టాకు తక్కువగానే వస్తుంది, కానీ ధరలు అయితే అస్సలు పెరగట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే క్వాలిటీ అనేది చాలా తక్కువగా వస్తుంది కలికిరి మార్కెట్లో, అందుకనేసి ధరలు కూడా తక్కువగానే పోతున్నాయి. ఈరోజు ఇంకా ధరలు స్టార్ట్ అవ్వలేదు ఫ్రెండ్స్. ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. నేను స్టాక్ చూసుకుంటే నిన్నలాగే వచ్చింది. నిన్న ధరలు చూసుకుంటే కనుక 220 రూపాయలు అలా పోయినాయి. ఇంకా ఈరోజు ఎలా ఉంటాయో చూడాలి. ఈ కలికిరి మార్కెట్ మార్నింగ్ 6 గంటలకే స్టార్ట్ అయిపోతుంది మార్కెట్ అనేది. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.